హనుమాన్ జయంతి అనేది భక్తి, బలం మరియు సేవకు ప్రతీక అయిన శ్రీ ఆంజనేయ స్వామి జన్మదినోత్సవం. ఈ పండుగను భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో వేర్వేరు తేదీల్లో ప్రత్యేక పద్ధతుల్లో జరుపుకుంటారు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో హనుమాన్ జయంతి తేదీలు. ఉత్తర భారతదేశం చైత్ర పౌర్ణమి రోజున రెండు సున్నా రెండు ఐదులో ఏప్రిల్ పన్నెండున జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వైశాఖ బహుళ దశమి రోజున రెండు సున్నా రెండు ఐదులో మే ఇరవై రెండున జరుపుకుంటారు. తమిళనాడు మార్గశిర మాసంలోని అమావాస్య రోజున రెండు సున్నా రెండు ఐదులో డిసెంబర్ పంతొమ్మిదిన జరుపుకుంటారు. కర్ణాటక మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున రెండు సున్నా రెండు ఐదులో డిసెంబర్ మూడున జరుపుకుంటారు. హనుమాన్ జయంతి ప్రాముఖ్యత. హనుమంతుడు భక్తి, బలం, ధైర్యం మరియు సేవకు ప్రతీక. రామాయణంలో ఆయన పాత్ర అందరికీ స్ఫూర్తిదాయకం. ఈ రోజున భక్తులు హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేస్తారు. ఆంజనేయ స్వామి ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజా విధానం. స్నానం చేసి శుద్ధి. ఉదయాన్నే స్నానం చేసి శుద్ధి చేసుకోవాలి. ఆలయ దర్శనం. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు చేయాలి. మంత్రజపం, హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేయాలి. వ్రతం మరియు ఉపవాసం. కొంతమంది భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు. ప్రసాదం పంపిణీ. పూజ అనంతరం ప్రసాదం పంపిణీ చేసి ఇతర భక్తులతో పంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రత్యేకతలు. ఈ రాష్ట్రాల్లో భక్తులు చైత్ర పౌర్ణమి నుండి నలభై ఒక్క రోజుల దీక్షను ప్రారంభించి వైశాఖ బహుళ దశమి రోజున దీక్షను ముగిస్తారు. హనుమాన్ జయంతి రోజున మనం భక్తి భావంతో హనుమంతుడిని పూజించి ఆయన ఆశీస్సులు పొందుదాం. జై శ్రీరామ్, జై హనుమాన్.